Hi viewers, welcome to KM Cine Talks. Nani Hit 3 మూవీపై గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సంచలనమైన ట్వీట్ చేయడం జరిగింది. అయితే హిట్ 3 అనేది మే 1వ తారీఖున కార్మిక దినోత్సవం సందర్భంగా వరల్డ్ వైడ్గా ఈ సినిమాని రిలీజ్ చేయడం జరిగింది. హిట్ కానీ, హిట్ 2 కానీ, హిట్ 3 కానీ ఎంత బ్లాక్ బస్టర్స్ అనేది చాలా కీలకంగా చెప్పుకోవచ్చు. అయితే హిట్ 3 కీలకంగా చూసుకుంటే నాని పర్ఫార్మెన్స్ అనేది వేరే లెవెల్ ఉందని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. హిట్ 1 ఒక ఎత్తు అయితే, హిట్ 2 ఒక ఎత్తు అయితే, హిట్ 3 కూడా ఒక ఎత్తు అనేటట్టు చాలా కీలకంగా హిట్ 3 అనేది బ్లాక్ బస్టర్ మూవీ కింద నిలిచింది. అయితే ఇప్పటికే కూడా సినిమా దాదాపుగా 68 కోట్లకు పైగా వసూళ్లు చేసి 100 కోట్ల క్లబ్లో జాయిన్ అవడానికి అయితే ఎదురు చూస్తుంది. అయితే సినిమా రిలీజ్ అయ్యి కేవలం 4 రోజుల్లోనే 68 కోట్లకు పైగా వసూలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. అయితే ఇక్కడ నాని పర్ఫార్మెన్స్ అనేది చాలా పీక్లో ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడికే కూడా ఆల్రెడీ సినీ ప్రేక్షకులు కానీ, విమర్శకులు కానీ, సినీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హిట్ 3 మూవీ మీద ప్రశంసలు వెల్లువెత్తడం జరుగుతుంది. అదే నేపథ్యంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా నిన్న ట్విట్టర్ వేదికగా ఆయన ఎక్స్లో ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా రకరకాల విభిన్నమైన స్క్రిప్టులు ఎంచుకుంటూ నాని ప్రతి జోనర్లో కూడా తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంటూ హిట్ 3 కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్ చేశాడు, హిట్ 3 కూడా అదిరిపోయిందని చెప్పి నానిని అభినందిస్తూ ముఖ్యంగా డైరెక్టర్ శైలేష్ కొలను ఎవరైతే ఉన్నారో దర్శకుడు, ఆయన్ని కూడా అభినందించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే కూడా సినిమా ప్రేక్షకులందరూ కూడా హిట్ 3కి అయితే మంచి రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. ఇటువైపు విమర్శకులు అంటే సినీ క్రిటిక్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా మంచి రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు సినిమా ఇండస్ట్రీలో ఉన్న అగ్ర హీరోలు కూడా ఎవరికి వారు ఆ సినిమాకి సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. తాజాగా రామ్ చరణ్ కూడా సినిమా అదిరిపోయింది, నాని విభిన్నమైన పాత్రలు ఎంచుకుంటూ కొత్త కొత్త స్క్రిప్టులు చేస్తూ మంచి జోనర్లు ఎంచుకుంటూ మంచి సక్సెస్ అయితే అందుకోవడం జరుగుతుంది. తనకి కంగ్రాచులేషన్స్ అనే విధంగా బ్రదర్ నాని అని చెప్పి సంబోధించడం అయితే జరిగింది. ఇంకోవైపు దర్శకుడిని కూడా అభినందించడం జరిగింది. ఏది ఏమైనా సరే హిట్ 3 మూవీ అనేది ఒక బ్లాక్ బస్టర్ హిట్ కింద నడిచిందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. క్రైమ్ చూసే విధానం ఎలా ఉంది అంటే ప్రతి ఒక్కరికి కూడా సినిమా చూస్తున్నంతసేపు కూడా సెకండ్ హాఫ్ నుంచి కూడా నెక్స్ట్ ఏం జరుగుద్ది, ఎలా ఉంటుంది అనేది ఒక సస్పెన్షన్ థ్రిల్లర్ కింద ఒక ముఖ్యంగా క్రైమ్ అనేది చాలా విపరీతంగా ఉండడం అయితే జరిగింది. కానీ సినిమా మాత్రం హిట్ కానీ హిట్ 2 కానీ ఎంతైతే పీక్ లెవెల్లో ఉన్నాయో దానికి మించి డబుల్ ఉంది. అందులో ముఖ్యంగా నాని ఒక క్రిమినల్ కాప్ కింద ఉండడం, ముఖ్యంగా ఒక చుట్ట కాలుతూ మాస్ బీడతో దొరికిన వాళ్ళు దొరికినట్టు కాల్చడం కానీ నరకడం కానీ చేయడం అనేది చాలా మాస్ యాక్షన్గా ఉంది. ఇప్పుడు వరకు కూడా ముఖ్యంగా నాని కెరియర్లో ఎన్నో ఫ్యామిలీ మూవీస్ కానీ, లవ్ స్టోరీస్ కానీ, లేదంటే యాక్షన్ వైజ్గా చూసుకుంటే దసరా లాంటి మూవీలు చూసాం. కానీ ఈ రేంజ్లో ఒక పోలీస్ అయ్యి ఉండి క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తూ ఈ హిట్ సినిమా అనేది ఎంత క్రైమ్ చేశాడనేది మనం అయితే చూడొచ్చు. కానీ ఏది ఏమైనా సరే నాని యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా ఇండస్ట్రీ నుంచి చాలా మంది కూడా ఈ సినిమాని అయితే అభినందించడం జరుగుతుంది. 100 కోట్ల క్లబ్లో ఖచ్చితంగా దాటుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రశంసించడం జరుగుతుంది. తాజాగా రామ్ చరణ్ కూడా సోషల్ మీడియా వేదికగా ట్వీట్ చేయడం అయితే జరిగింది.